రన్నో సిన్నన్న, ఈ కష్టమంతా తీరునులే రన్నో సిన్నన్న. నేను కూడా అలానే మిద్దెపైకి వచ్చేసాను పొద్దున్న లేచి గార్డెన్ టూల్స్ అనేవి తీసుకొని. ఈరోజు మందు వేయాలనుకున్నాను. Come let us garden together. ఇదేంటో తెలుసా? ఆవి పీడక బూడిద. నేను దీంట్లో మిరియాలు, లవంగాలు, పచ్చకర్పూరం, ఉప్పు అన్నీ వేసి మంచి టూత్ పౌడర్లా తయారు చేసుకున్నా. కానీ ఈరోజు ఈ మొక్కకు తెగులు వచ్చింది కాబట్టి దానికి వాడేద్దామని డిసైడ్ అయిపోయా. క్లాత్ కుక్కే సుబ్రహ్మణ్య అని ఉంది కదా, అక్కడ వాళ్ళు ఇచ్చిన ప్రసాదం క్లాత్ సన్న సన్న పోర్స్ ఉంది కాబట్టి ఇందులో బూడిద వేయంగానే నీట్గా అలా చల్లడానికి వీలవుతుంది. ఇప్పుడు చూపిస్తా చూడండి. చూడండి ఎంత బాగా పడుతుందో చూసారా, కనిపిస్తుందా? టిప్స్ పైన ఇలా ఈవెన్గా చల్లచ్చు. ఇలాంటి పోర్స్ ఉండే క్లాత్లో వేస్తే ఈవెన్గా చల్లచ్చు. ఇక్కడ ఎక్కువ ఉంది పురుగు చూసారా ఎంత నీట్గా చల్లచ్చో. చేత్తో వేస్తే ఇలా ముద్ద ముద్దగా పడకు పడుతుంది. ఇప్పుడు చూడండి, ఈ క్లాత్తో వేసాను కాబట్టి ఈవెన్గా ఏదో పెయింట్తో బ్రష్ చేసినట్టు పడింది. నైస్ కదా. చూద్దాం ఇది ఏమాత్రం పనిచేస్తుందో ఈ చీమలకి. దీనికి తగ్గకపోతే ఇంకా నెక్స్ట్ బ్రహ్మాస్త్రం వేసేస్తా. ఏదది? గెమాక్సిన్ తప్పదు ఇంకా. ये क्या बात है आज की गार्डनिंग में, ये भिंडी और ब्रिंजाल बहुत आ चुकी है। ఎలా ఉంది పలావ్? బాగుందా? That's all for today. Bye.